మహర్షి సినిమాలో అల్లరి నరేష్ హీరో మహేష్ బాబు ఉద్దేశించి ఒక మాట అంటాడు, వాడు వేరు, వాడు అనుకున్నాడు అంటే చేసి చూపిస్తాడు అని. నిజంగా నాయుడి ఆలోచన, ప్రయత్నం, అనుభవం, ఆయన చేసి చూపిన పనితనం అన్నీ చూసుకుంటే, నాయుడు ప్రవేశపెట్టిన విజన్ 2047 డాక్యుమెంటరీని చూస్తే అది నిజంగా నిజమనిపించింది. నాయుడు అనుకుంటే అవుతుంది అనిపించింది. అసలు ఎక్కడైనా ఆ మనిషికి దిగులు, బాధ, కోపం, ద్వేషం అనేవి ఉన్నాయా? ఇప్పుడు తాను ఉన్న పరిస్థితుల్లో, ఇప్పుడు తన పార్టీ ఉన్న సిచ్యువేషన్లో ఓడిపోయి ప్రతిపక్షంలో ఉన్నాను, ఏ కులాన్ని రెచ్చగొడితే ఓట్లు పడతాయి, ఏ మతానికి మద్దతిస్తే రేపు అధికారంలోకి వస్తాం, ఎలాంటి అర్లలు సృష్టించాలి, ఎలా ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టి రాజకీయం చెయ్యాలి, అసలు ఇదంతా కాదు. అసలు ప్రజలని ఎలా ఏమార్చాలి అని కాకుండా ఎనర్జీ సెక్యూర్ ఇండియా అంటూ, వాటర్ సెక్యూర్ ఇండియా అంటూ, డెమోగ్రఫిక్ మేనేజ్మెంట్ అంటూ, ప్రపంచ పౌరులుగా భారతీయులు ఎదగాలి అంటూ, భావి నాయకత్వం అంటూ నీ ఆలోచన విన్నప్పుడు, నీ ప్రసంగం చూసినప్పుడు ఒళ్ళు ఒక్కసారిగా పులకరించింది. ఒక్కసారిగా గతం 2020 విజన్ గుర్తొచ్చింది. నువ్వు మమ్మల్ని నడిపించగలవు అన్న భరోసా యాదికొచ్చింది. గెలుపైనా ఓటమైనా నీలాంటి ముందు చూపుగల నాయకుడనే అనుసరించాలి అనిపించింది. కులం పొరలు కప్పుకున్న కళ్ళు తెరుచుకున్నాయి. మతం మత్తులో జోగుతున్న బతుకులు మైకం వదిలి నిజాన్ని గ్రహిస్తున్నాయి. రాజకీయ ప్రయోజనాల కన్నా యువత, భావి దేశం భవిత అంటూ ప్రణాళికలు రచిస్తున్నావు చూడు. రిటైర్ అయ్యే స్టేజిలో ఉన్న ఇదంతా నాకెందుకులే అని వదిలేయకుండా భావితరాల భవితపైనే ఆలోచనలు చేస్తున్నావు చూడు. ఇది కదా అసలు నాయకుడంటే, ఇది కదా నాయకత్వ లక్షణమంటే. అందుకే నాయుడు, ఎవ్వరు ఏమన్నా నువ్వు వేరు అంతే, నువ్వు వేరు, నువ్వు అనుకుంటే చేస్తావు. నవ యువ భావి భారతాన్ని రచిస్తున్న నువ్వు నిజంగానే వేరు నాయుడు, వేరు.